హలో ఆస్పిరెంట్స్, రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ జాబులతో పాటు గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి పోస్టులకు కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయనే వార్త మనకు సోషల్ మీడియాలో ప్రజెంట్ చక్కర్లు కొడుతుంది కదా. దాన్ని దృష్టిలో ఉంచుకొని కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మనము ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ జాబ్లకు చదవడం బెటరా, లేదంటే గ్రూప్స్ లాంటి ఉద్యోగాలకు చదవడం బెటరా అనేసి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి క్లారిటీ తీసుకొచ్చే విషయంలో నా వంతు ప్రయత్నంగా ఈ వీడియోని చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఒకసారి చూడండి. మీకు కనుక కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ సైడ్ మీరు కనుక అడిగేసినామని మీరు నమ్మితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. నేను ఈ వీడియోలో పోలీస్ జాబ్లు అలాగే గ్రూప్స్ వంటి జాబులు ఏ రకంగా ఉంటాయి, వాటికి సంబంధించిన పూర్తి విషయాల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి ఇవన్నీ చూసిన తర్వాత మీ మనసుకి అండ్ మీ మైండ్ సెట్ కి తగిన జాబుని మీరు ఎంచుకుంటారనేసి నేను ఆశిస్తున్నా. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. పోలీస్ జాబులు అండ్ గ్రూప్స్ కి సంబంధించిన జాబులు ఏ విధంగా ఉంటాయి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం ఈరోజు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి జాబ్ ప్రొఫైల్ అనేది ఒక జాబ్ కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే మన మైండ్ సెట్ కి తగినటువంటి జాబ్ లో మీరు జాయిన్ కాలేకపోతే కనుక సర్వీస్ మొత్తం మీరు దాన్ని స్ట్రగుల్ చేస్తూనే ఫేస్ చేస్తూనే ఉంటారు అనమాట. ఎట్లా అనేది ఒకసారి చెప్తా చూడండి. ఈ పోలీస్ ఉద్యోగాలు అనేవి ఎటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి సెట్ అయ్యే అవకాశం ఎక్కువ శాతం ఉంటదంటే, ఎవరైతే ఎక్కువ జీవితం మీద ఆలోచనలు ఆశలు లేకుండా డే టు డే లైఫ్ అనేది ఈజీగా గడిచిపోయే అలవాటు అయిపోతుంటారో అలాంటి వాళ్ళకి ఈ పోలీస్ అనే జాబులు చాలా బాగా సెట్ అవుతాయి. టైమింగ్ అనే విషయాన్ని చూద్దాం. పోలీస్ జాబుల్లో ఖచ్చితంగా ఈ టైమింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఏ టైంలో కానీ డ్యూటీకి పిలిచినారంటే వెళ్ళే విధంగా రెడీగా ఉండాలి. ఎవరైతే పొద్దున పోయి సాయంత్రం వచ్చేస్తే చాలు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, లేదంటే ఫంక్షన్లకు అటెండ్ కావాలి, లేదంటే ఓన్ గా బర్త్డే సెలబ్రేషన్స్ లో కానివ్వండి, కుటుంబానికి సంబంధించిన ఫంక్షన్లలో కానివ్వండి, రెగ్యులర్ గా మనం మిస్ కాకుండా అటెండ్ కావాలా. ఇట్లా ఈ రకమైన మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళకి ఈ పోలీస్ జాబులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువ శాతం సెట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే మీకు టైమింగ్ అనేది స్పెసిఫిక్ టైం ఉండదు. వేరే గ్రూప్స్ జాబులు చూడండి, టెన్ టు ఫైవ్ ఎక్కువ శాతం జాబులు టెన్ టు ఫైవ్ అదే టైమింగ్ లోనే ఉంటాయి. కొన్ని ఎగ్జిక్యూటివ్ పోస్టులను మినహాయిస్తే మనకి దాదాపుగా ఈ గ్రూప్స్ అనే దాంట్లో పడేటటువంటి ఏ రకమైన నోటిఫికేషన్ కానివ్వండి, ఒక ఆఫీస్ జాబ్ అయి ఉంటుంది, ఒక టైమింగ్ అనేది ఉంటుంది. స్పెసిఫిక్ గా హాలిడేస్ అనేవి కూడా మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఏ రోజు హాలిడే ఉందనేసి మీకు ముందే తెలిసిపోతుంది. పోలీసులో అటువంటి పరిస్థితి ఉండదు. ఏ టైం ఎనీ టైం మీరు పిలిస్తే కనుక ఖచ్చితంగా డ్యూటీకి అటెండ్ కావాల్సిన సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఫ్యామిలీ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. పోలీసులకు సంబంధించి ఫ్యామిలీ లైఫ్ అనేది మీకు ఎప్పుడైతే రెస్ట్ అనేది దొరుకుతుందో అప్పుడు మీరు ఫ్యామిలీతో టైం అనేది స్పెండ్ చేస్తారు. స్పెసిఫిక్ గా సండేలు వచ్చినాయను, పండుగలు వచ్చినాయను మీరు ఖచ్చితంగా ఇంట్లో ఉంటారనే నమ్మకం మీ ఫ్యామిలీకి ఇవ్వలేరు అనమాట. అదే గ్రూప్స్ కి సంబంధించిన జాబ్లో అనుకోండి, మీకు పక్కా ఆ రోజు హాలిడే ఉంటుంది, మీరు ఫ్యామిలీతో ట్రిప్పులు ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లోనే ప్రశాంతంగా గడిపే అవకాశం ఉంటుంది. దాని తర్వాత హెల్త్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది జాబుల వల్ల.
పోలీస్ జాబులు తీసుకోండి, నైట్ డ్యూటీస్ ఉంటాయి. అలాగే కంటిన్యూగా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా మీరు రోడ్ల మీద నిలబడి చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లాంటి జాబులు చేసినప్పుడు మీకు ఎక్కువ శాతం మీ హెల్త్ అనేది షార్ట్ టర్మ్ లో ఎక్కువ చెడిపోకున్నా కూడా లాంగ్ టర్మ్ లో మన హెల్త్ మీద ఈ పోలీస్ జాబ్ అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించగలుగుతుంది, ఖచ్చితంగా చూపిస్తుంది. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి జాబ్ లో రిస్క్ ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. పోలీస్ జాబులు తీసుకోండి, సొసైటీలో సొసైటీలో ఈజీగా ట్రిగ్గర్ అవ్వడానికి అవకాశం ఉన్న జాబుల్లో ఫస్ట్ ప్లేస్ లో మనకు పోలీస్ జాబులే ఉంటాయి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఏది చేసినా కూడా ఆఫీస్ లోపల నడిచిపోతుంది. కానీ పోలీసులు ఏ విధంగా అయితే ఎప్పుడైతే చిన్న విషయాల్లో కూడా పాయింట్అవుట్ అవుతారో అప్పుడు జనాల్లో చాలా బాగా పాపులర్ అయిపోతుంది. పలానా వాళ్ళు పలానా వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ పని చేసినారు అనేసి వార్తాపత్రికలు, టీవీ ఛానళ్ళు మనకి రెగ్యులర్ గా అప్డేట్ ఇస్తూ ఉంటాయి అనమాట. మిగతా వాళ్ళ విషయంలో కొద్దిగా తక్కువ ఉంటది ఫోకస్ అనేది. ఇది జాబ్ రిస్క్ కి సంబంధించిన విషయం. నెక్స్ట్ హాలిడేస్ అనే విషయం చూసుకుంటే మనకి పోలీస్ జాబుల్లో స్పెసిఫిక్ గా హాలిడే అనేది మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఎప్పుడు కూడా దొరకదు. పలానా రోజు నాకు హాలిడే అనేసి మీరు ఎప్పుడు కూడా డిసైడ్ అయ్యే అవకాశం ఉండదు అనమాట. అదే గ్రూప్స్ జాబుల విషయంలో తీసుకుంటే కనుక మీకు సండేలు, పండగలు, పబ్లిక్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో అవి స్పెసిఫిక్ గా మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. ఒక్కసారి ఆ రోజు హాలిడే ఉందంటే మిమ్మల్ని నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఎవరు టచ్ చేయరు. వన్ టు టూ పర్సెంట్ ఏమన్నా గవర్నమెంట్ కి సంబంధించిన ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు మాత్రమే సండేలు, పండుగలప్పుడు మీరు డ్యూటీలోకి వెళ్లాల్సి వస్తుంది. చాలా రేర్ కేసెస్ లో మాత్రమే అలా జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లీవ్స్ విషయానికి వస్తే ఏదైతే గ్రూప్స్ కి సంబంధించిన జాబులు కానివ్వండి, పోలీస్ కి సంబంధించిన జాబుల్లో లీవ్స్ అనేది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా మీకు సేమ్ ఉంటుంది. లీవ్ల విషయంలో ఆ నెంబర్ అనేది సేమ్ ఉంటుంది, కానీ మీకు దొరికే విషయంలోనే తేడా ఉంటుంది. పోలీసులు కనుక మీరు లీవ్ అప్లై చేస్తే అప్పటికప్పుడు దొరకవచ్చు, దొరకపోవచ్చు. అది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. అదే మీకు చూసుకుంటే గ్రూప్స్ లాంటి జాబులు కానివ్వండి, వన్ టూ త్రీ ఫోర్ మీరు ఏ లెవెల్ జాబుల్లో పనిచేస్తున్నా కూడా లీవ్స్ అనేది చాలా ఈజీగా మీరు అవైల్ చేసుకునే అవకాశం ఏర్పాటు ఉంటుంది. ఈ లీవ్లకు సంబంధించిన విషయం ఇది. నెక్స్ట్ మెయిన్ విషయము నేను చెప్పదలుచుకున్న విషయము ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ జాబుల విషయంలో చదివేటప్పుడు మీరు ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయము ఏజ్ అనమాట. ఒకసారి చూడండి, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించి అరౌండ్ గా థర్టీ థర్టీ టూ మధ్యలో ఈ ఏజ్ అనేది లాస్ట్ రిలాక్సేషన్ తో కలిపి ఉంటది అనమాట. నేను చెప్పదలుచుకున్న ముఖ్య విషయం ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి ప్రిపరేషన్ లో ఉండి మీరు కనుక twenty eight to twenty nine thirty ఈ మధ్యలో ఏజ్ లో ఆల్రెడీ ఉండి ఇప్పటి వరకు ఏ జాబ్ కూడా రాకపోతే మీరు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ కనుక ఉంటే హైట్, చెస్ట్ ఇట్లాంటి స్టాండర్డ్స్ కనుక మీరు రీచ్ అవ్వగలిగితే ఖచ్చితంగా నేను చెప్పే ముఖ్యమైన విషయము మీరు ఫస్ట్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ జాబ్లో ట్రై చేయండి. ఒకసారి ఈ జాబులు వచ్చిన తర్వాత మీ ఓపికను బట్టి మీరు మళ్ళీ గ్రూప్స్ లాంటి జాబ్ల సైడు ట్రై చేసే అవకాశం ఏర్పాటవుతుంది. ఎందుకంటే గ్రూప్స్ జాబ్లకు సంబంధించి ఏజ్ అనేది around forty two years plus వాళ్ళ వాళ్ళ రిలాక్సేషన్ తో కలిపి ఇవ్వడం జరుగుతుంది. సో ఏజ్ అనేది గ్రూప్స్ లాంటి జాబ్లకు కానీ టీచర్ జాబ్లకు కానివ్వండి వేరే జాబ్ల విషయంలో ఫార్టీ టూ ఇయర్స్ ప్లస్ గా ఉంది కాబట్టి ఇది ఓన్లీ థర్టీ థర్టీ టూ మధ్యలో ఉంటుంది. మీరు కనుక తొందర సెట్ కావాలనే ఉద్దేశం ఉంటే కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్లకే ఇవ్వండి.
జాబ్ రోల్ అనేది కొద్దిగా ఇబ్బంది ఉన్నా కూడా ఫస్ట్ మీరు ఫ్యామిలీ విషయంలో కానీ ఫైనాన్షియల్ గా కానీ మీరు ఒకసారి స్టెబిలైజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఫార్టీ టూ ఇయర్స్ దాకా ఉంది కదా, అప్పుడు మీరు ప్రయత్నం చేయండి, చాలా గట్టిగా ప్రయత్నం చేయండి ఒకసారి సర్వీస్ లోకి వచ్చిన తర్వాత. ఈ విషయం నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నా, మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా ఈ విషయం గురించి ఆలోచించండి. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్ట్స్ అనేది కూడా మనం ఖచ్చితంగా ప్రతి నోటిఫికేషన్ కూడా చూసుకోవాల్సిన విషయంలో ముఖ్యమైన విషయం. ఈ పోస్టుల యొక్క సంఖ్యను తీసుకుంటే ఎప్పుడైనా కానివ్వండి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ లాంటి పోస్టులు వేల సంఖ్యలో పడుతుంది. ఎక్కువ శాతం ఈ పోస్టులు చూసుకుంటే కనీసంలో కనీసం ఒక ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టుల వరకు మనకు ఫిల్ చేసే అవకాశం ఉంటుంది ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా. సో గ్రూప్స్ లాంటి దాంట్లో తీసుకుంటే కాంపిటీషన్ అనేది కూడా చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి దాంట్లో హైట్ విషయంలో కానివ్వండి, ఫ్లాట్ ఫుట్, ఇలా కొన్ని విషయాలను తీసుకొని కొంతమందిని ఫిల్టర్ చేయడం జరుగుతుంది. మీరు ఈవెంట్స్ ని కూడా ఇవ్వగొట్టాల్సి వస్తుంది, రన్నింగ్ చేయవలసి వస్తుంది. ఇట్లా కొన్ని క్రైటీరియాలు చాలా మంది ఫిల్ చేయలేకపోతారు కాబట్టి వాళ్ళు ఈ కాంపిటీషన్ అనే దాని నుంచి సైడ్ అయ్యే అవకాశం ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి జాబ్లలో దొరుకుతుంది అనమాట. మీరు ఇదే కాంపిటీషన్ విషయంలో కనుక గ్రూప్స్ లాంటి ఉద్యోగాల్లో చూసుకుంటే దీంట్లో చెప్తున్నాను అట్లా అనుకోవద్దండి, చాలా మంది విజన్ సరిగ్గా లేకున్నా, ఫిజికల్ గా హ్యాండిక్యాప్డ్ ఉన్నా, ఇలా ప్రతి కేటగిరీ వాళ్ళు కూడా ఈ కాంపిటీషన్ అనే దాంట్లోకి వస్తారు గ్రూప్స్ జాబ్లకు సంబంధించి. సో గ్రూప్స్ దాంట్లో కాంపిటీషన్ ఎస్ఐ కానిస్టేబుల్ తో పోలిస్తే చాలా ఎక్కువ ఉంటుంది. ఈ విషయం కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. సో ఎందులో ఎక్కువ పోటీ ఉంటుంది అనేది మీకు ఆల్రెడీ క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఉమెన్స్ విషయానికి వస్తే ఏ జాబ్ ఎక్కువగా సూటబుల్ ఉంటుంది అనేసి కూడా నేను స్పెసిఫిక్ గా చెప్పాలనుకున్నా. ఉమెన్స్ విషయంలో ఈవెన్ మీరు ఎస్ఐ లాంటి జాబులు కొట్టినా కూడా ఖచ్చితంగా మీరు డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు సఫర్ అవుతారు. ఎందుకంటే ఒక ఎస్ఐగా మీకుండే బాధ్యతల దృష్ట్యా మీరు ఖచ్చితంగా ఒక పొజిషన్ లో ఉండాల్సి వస్తుంది, ఒక పాయింట్ లో ఉండాల్సి వస్తుంది. మీ మీద మినిమం బాధ్యత కూడా ఉంటది కాబట్టి నైట్ డ్యూటీలు ఉంటాయి, స్పెసిఫిక్ గా కేసుల విషయంలో మీరు తిరగాల్సి వస్తుంది, చాలా ప్రెజర్ ఉంటది. కాబట్టి మీ డ్యూటీల విషయంలో చూసుకుంటే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ లేడీస్ అయితే గ్రూప్స్ లాంటి జాబ్స్ కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి అనేసి చెప్పడం జరుగుతుంది. ఇది నా ఒపీనియన్. నెక్స్ట్ శాలరీ, ప్రమోషన్స్, ఈ రెండు విషయాలు ఎట్లుంటాయనేది చూద్దాం. శాలరీ విషయానికి వస్తే పోలీసులో ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ కి సంబంధించి ఎస్ఐ జాబ్ కి అయితే మీరు స్టార్టింగ్ ఎక్కిన దగ్గర నుంచి అరౌండ్ ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ తీసుకుంటారు. కానిస్టేబుల్ విషయానికి వస్తే శాలరీ అరౌండ్ ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు మీరు ఫస్ట్ శాలరీ అనేది డ్రా చేయగలుగుతారు. ఇది పోలీస్ లాంటి జాబ్లకు సంబంధించి. గ్రూప్స్ లో మీకు రకరకాల పోస్టులు ఉంటాయి కదా, పోస్ట్ ని బట్టి మినిమం పే స్కేల్ మీకు ఒక thirty five to forty thousand వరకు ఉంటుంది. దాంట్లో మంచి శాలరీ మీరు డ్రా చేయగలుగుతారు. అందులో మీరు ఖచ్చితంగా ఈ ఎస్ఐ కానిస్టేబుల్ తో పోలిస్తే ఖచ్చితంగా మంచి శాలరీ మీరు డ్రా చేయగలుగుతారు అనేసి గుర్తుపెట్టుకోండి. ఇది శాలరీ గురించి. నెక్స్ట్ ప్రమోషన్ విషయం చూసుకుంటే ఎస్ఐ కానిస్టేబుల్లలో ప్రమోషన్ అనేది చాలా సంవత్సరాలు పడుతుంది, చాలా లేట్ అవుతుంది. అదే గ్రూప్స్ విషయానికి వస్తే group one two three four ఏది తీసుకున్నా కూడా ఈ ఎస్ఐ కానిస్టేబుల్లతో పోలిస్తే మీకు ఎక్కువ శాతం ప్రమోషన్లు అనేది గ్రూప్స్ దాంట్లో చాలా ఫాస్ట్గా ఉంటాయి అనేసి గుర్తుపెట్టుకోండి. అలాగే చాలా మంది ఈ నోటిఫికేషన్లు వస్తాయన్న వార్తలు వచ్చిన దగ్గర నుంచి కుస్తీలు పడుతుంటారు. రెండు ఎగ్జామ్లకు కూడా మేము క్వాలిఫై కావాలనేసి రెండింటిని కలిపి చదవాలని ఆలోచన చేస్తుంటారు. అది చాలా రాంగ్. ఎందుకు రాంగ్ అనేది నేను నోటి మాటలతో కాదు, చేతి రాతలతో కొన్ని రాసి పెట్టిన. సో దాంట్లో చెప్పుకుంటా ఎందుకు అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి సిలబస్ చూసుకుందాం. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ దాంతోపాటు గ్రూప్స్ లాంటి జాబ్లకి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, మీరు కనుక కలిపి చదవాలనుకుంటే మీకు బెనిఫిట్ ఎక్కడైతుంది, లాస్ ఎక్కడైతుంది అనేది ఒకసారి చెప్తాను. చూడండి, మనం ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ పోస్టులలో సేమ్ సిలబస్ ఉంటుంది మనకి. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ కి క్వశ్చన్లు అడిగే విధానంలో మార్పులు ఉండొచ్చు, కానీ ఇవే సిలబస్ ఉంటుంది. దీనికి మించి ఎక్కువ ఏం అడగరు. Arithmetic, reasoning, pure maths, history, polity, geography, economy, current affairs and general science అనేది ఉంటుంది. దీంతో పాటు ఎస్ఐ లాంటి ఎగ్జామ్లలో తీసుకుంటే ఇంగ్లీష్, తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్స్ గా ఉంటాయి. కానిస్టేబుల్లో ఇంగ్లీష్ అనేది థర్టీ మార్క్స్ వెయిట్ వేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఒకసారి రెండింటిని కంపేర్ చేసుకుంటే మీ ముందుకు తీసుకొని వస్తాను. అసలు విషయం ఏందనేది ముందు ముందు మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ ఈ మూడు సబ్జెక్టులను కలుపుకుంటే మనకు అరౌండ్ గా ఎస్ఐ పేపర్లో అయితే two hundred marks paper separate గా ఉంటుంది. ఈ క్వశ్చన్ల యొక్క డెప్త్ అనేది గ్రూప్స్ దాంతో పోలిస్తే ఖచ్చితంగా ఎక్కువ స్టాండర్డ్ ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదే కానిస్టేబుల్ ఎగ్జామ్ లో తీసుకుంటే టూ హండ్రెడ్ మార్క్స్ కి అరౌండ్ గా fifty five to sixty marks ఈ మూడు సబ్జెక్టులు కలిపి వెయిటేజ్ ఉంటుంది. ఇది ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించి మ్యాథ్స్ సబ్జెక్ట్. ఇదే మ్యాథ్స్ సబ్జెక్ట్ మీరు గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లలో చూసుకుంటే ఇది ఓన్లీ మీకు ప్రిలిమ్స్ లో మాత్రమే యూజ్ అవుతుంది. మ్యాథ్స్ అనేది మీకు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎగ్జామ్లలో ప్రిలిమ్స్ లో మాత్రమే యూజ్ అవుతుంది. అది కూడా ఎస్ఐ కానిస్టేబుల్ అంత స్టాండర్డ్ లో ఆ క్వశ్చన్స్ ఉండవు. మీకు ఇక్కడ చదివింది అంతగా అక్కడ ఉపయోగపడదు. ఎందుకంటే ఇక్కడ మనకి డేటా ఇంటర్ప్రిటేషన్, అజంప్షన్, కంక్లూజన్ ఇట్లాంటి టాపిక్స్ మీకు ఎక్కువ ఫోకస్ ఉంటుంది గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లలో. సో ఇవి ఎస్ఐ కానిస్టేబుల్ జాబుల్లో ఎక్కువ అడగరు. ఇక్కడ అడిగే క్వశ్చన్లు ఇక్కడ ఎక్కువ అడగరు, ఈ స్టాండర్డ్ క్వశ్చన్లు ఇక్కడ అడగరు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ చూసుకుంటే హిస్టరీ అనే సబ్జెక్ట్ చూద్దాం. మనకి హిస్టరీలో ఇండియన్ హిస్టరీ ఉంటుంది, ఏపీ హిస్టరీ ఉంటుంది. ఇండియన్ హిస్టరీ గురించి మాట్లాడుకుందాం. ఇండియన్ హిస్టరీ చూడండి, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లలో ఖచ్చితంగా మంచి సబ్జెక్టు, మంచి కోర్ సబ్జెక్టు, ఇది ఓకే, ఎస్ఐ కానిస్టేబుల్కి ఓకే. అదే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లలో తీసుకుంటే ఇది ప్రిలిమ్స్లో మాత్రమే ఉంటుంది. ఇండియన్ హిస్టరీ అనేది మీకు గ్రూప్ వన్, గ్రూప్ టూలో ప్రిలిమ్స్ వరకు మాత్రమే పనిచేస్తుంది. అదే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మీకు మెయిన్స్ చూసుకుంటే మెయిన్స్లో ఏపీ హిస్టరీ అనేది చదవాల్సి వస్తుంది. మనకి ఎస్ఐ కానిస్టేబుల్లో ఏపీ హిస్టరీ అనేది చాలా తక్కువ ఫోకస్ ఉండే ఏరియా. సో మీరు మెయిన్స్ కూడా చదవాలి కాబట్టి మీరు ఏపీ హిస్టరీ కూడా కలిపి చదువుకోవాల్సి వస్తుంది. అంటే మీకు ఇక్కడ బర్డెన్ అనేది పెరుగుతుంది, ఏపీ హిస్టరీ అనేది బర్డెన్ పెరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు మ్యాథ్స్ అనేది చాలా తక్కువ చదవాల్సి వస్తుంది. కానీ మీరు ఇక్కడ కలిపి చదవడం వల్ల మ్యాథ్స్ అలాగే ఏపీ హిస్టరీ ఇప్పుడు మీరు ఎక్స్ట్రా చదువుకోవాల్సి వస్తుంది, ఎక్స్ట్రా అవర్స్ దానికి కేటాయించాల్సి వస్తుంది రెండు కలిపి చదువుకుంటే. నెక్స్ట్ చూద్దాం పాలిటీ సబ్జెక్టు.
ఇది కూడా మనకి ఎస్ఐ కానిస్టేబుల్లో చాలా కోర్ సబ్జెక్టు. అరౌండ్ గా మనకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ వరకు ఎస్ఐ కానిస్టేబుల్లో, ఎస్ఐ దాంట్లో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్, అలాగే కానిస్టేబుల్ అరౌండ్ ఒక ట్వంటీ క్వశ్చన్స్ వరకు అడుగుతారు. ఎస్ఐ కానిస్టేబుల్ వరకు ఓకే. అదే గ్రూప్స్ విషయానికి వస్తే పాలిటీ ఏం రోల్ ప్లే చేస్తుంది చూద్దాం. పాలిటీ వచ్చేసి group one prelims and mains రెండిట్లో కూడా సబ్జెక్ట్ ఉంది. సో మనం బెనిఫిట్ అనుకుంటాం, కానీ ఇక్కడ ఒక చిక్కుముడి ఉంటుంది. ఎస్ఐ కానిస్టేబుల్కి అడిగే స్టాండర్డ్ వేరు ఉంటుంది, మనకి గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో పాలిటీ అనేది అడిగే విధానం అనేది చాలా వేరు ఉంటుంది. మీరు ఇక్కడ చదివే కొన్ని చాప్టర్లు for suppose seventy third seventy fourth constitutional amendment లాంటివి, అలాగే ఈ లోకల్ గవర్నెన్స్ అనేసి ఉంటుంది కదా, ఇట్లా చాలా ఏరియాలు మనం కవర్ చేయం పాలిటీలో ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి. అవే తీసుకుంటే మీరు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్ లో అవి కీ రోల్ ప్లే చేస్తాయి. ఇట్లా కొన్ని చాప్టర్లు మనం ఎక్స్ట్రా చదువుకోవాల్సి వస్తుంది పాలిటీ విషయానికి చూసుకుంటే. డెప్త్ కూడా ఎక్కువ ఉంటుంది గ్రూప్స్ లో. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ టూ ప్రిలిమ్స్ లో పాలిటీ అనేది ఒక సబ్జెక్ట్ గా లేదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అంటే ఎస్ఐ కానిస్టేబుల్ చదివేటప్పుడు మీరు గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసే టైంలో పాలిటీ అనేది మీకు యూజ్ అవ్వదు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మెయిన్స్ లో మనకి పాలిటీ అనేది సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అంటే ఎస్ఐ కానిస్టేబుల్ చదివేటప్పుడు మీకు పాలిటీ ఇక్కడ థర్టీ మార్క్స్ అరౌండ్ ఒక twenty twenty five marks weightage ఉంటుంది. గ్రూప్స్ విషయంలో పాలిటీ గ్రూప్ టూ విషయంలో స్పెసిఫిక్ గా మెయిన్స్ లో కీ రోల్ ప్లే చేస్తుంది, అదొక పాయింట్. నెక్స్ట్ సబ్జెక్ట్ వచ్చేసి మనకి జాగ్రఫీ. జాగ్రఫీ గ్రూప్ వన్ కి సంబంధించి ప్రిలిమ్స్ లో మెయిన్స్ లో రెండిట్లో కూడా కవర్ అవుతుంది. ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీకి చదువుకుంటే group one prelims and mains లో సరిపోతుంది. మీరు ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్ లో సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ ఇక్కడ మెయిన్స్ లో మెయిన్ చిక్కుముడి ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ అనేవి డిస్క్రిప్టివ్ టైప్ లో జరుగుతాయి. అంటే మీరు ఏదైతే జాగ్రఫీ చదువుతున్నారో దాన్ని మీరు మీ సొంత భాషలో మీ సొంత మాటల్లో అక్కడ ఆ ఎగ్జామినర్ కి నచ్చే విధంగా రాయగలగాల. అంటే మీరు ఇక్కడ చదువుతున్నది ఆబ్జెక్టివ్ కి అయితే మీరు రాయాల్సింది డిస్క్రిప్టివ్ లో, అక్కడ కూడా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎస్ఐ కానిస్టేబుల్ కి రెండిట్లు కలిపి చదవడం వల్ల. అదే గ్రూప్ టూ విషయంలో చూసుకుంటే మనకి జాగ్రఫీ అనేది ప్రిలిమ్స్ లో పనిచేస్తుంది, మెయిన్స్ లో జాగ్రఫీ సబ్జెక్ట్ అనేది ఉండదు. సో జాగ్రఫీ అనేది ఎస్ఐ కానిస్టేబుల్ లో సరిపోతుంది, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో ఉంటది, మెయిన్స్ లో డిస్క్రిప్టివ్ ఉంటది. గ్రూప్ టూ విషయంలో ప్రిలిమ్స్ లో మాత్రమే ఉంటది, మెయిన్స్ లో ఉండదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. Next current affairs and G K, ఇవి ఎస్ఐ కానిస్టేబుల్లో మంచి కోర్ సబ్జెక్టు, ఎక్కువ స్కోర్ చేయగలిగే సబ్జెక్టు, ఎక్కువ మార్కులు కూడా ఇస్తారు కదా. గ్రూప్ వన్ కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేది ప్రిలిమ్స్ లో ఉంది, అలాగే మెయిన్స్ లో కూడా ఉంది. కానీ మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్ అనేసి ఇప్పుడు అనుకున్నాం కదా. నెక్స్ట్ గ్రూప్ టూ విషయంలో చూసుకుంటే current affairs group two prelims లో థర్టీ మార్క్స్ ఉంటుంది, మంచిదే. ఇక్కడ ఒక ఫార్టీ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి, గ్రూప్ టూలో అయితే థర్టీ మార్క్స్ వస్తాయి, బాగుంది. కానీ మెయిన్స్ లో కరెంట్ అఫైర్స్ అనేది చాలా తక్కువ అవసరం అవుతుంది. మీరు only economy, polity and science and technology point of వ్యూలో మాత్రమే ఈ కరెంట్ అఫైర్స్ అనేదాన్ని చదవాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఎస్ఐ కానిస్టేబుల్కి చదవాల్సిన కరెంట్ అఫైర్స్ చాలా రకాలు ఉంటాయి. స్పోర్ట్స్ కానివ్వండి, అవార్డ్స్ కానివ్వండి, ఇట్లా తీసుకుంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్ నుంచి మన స్టేట్ లెవెల్ వరకు చాలా కరెంట్ అఫైర్స్ అనేవి మనం కవర్ చేయాల్సి వస్తుంది. కానీ గ్రూప్ టూ మెయిన్స్ వచ్చే వరకు మనకి దీని అవసరం అనేది చాలా తగ్గిపోతుంది. ఈ point. Next subject economy. Economy విషయానికి వస్తే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ లో మనకి ఎకానమీ ఇప్పటికీ చాలా తక్కువ వెయిటేజ్ ఉంది. అదే గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లలో తీసుకుంటే మీరు గ్రూప్ వన్ కి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ రెండిట్లో కూడా ఎకానమీ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. అదే గ్రూప్ టూ విషయానికి వస్తే మనకి ఎకానమీ అనేది ఓన్లీ మెయిన్స్ లో ఉంటుంది, ప్రిలిమ్స్ లో ఎకానమీ సబ్జెక్ట్ అనేది ఉండదు. ఇది ఒక point. Next general science. General science అనేది మనకు ఓన్లీ ఎస్ఐ కానిస్టేబుల్ మాత్రమే యూజ్ అవుతుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఈ జనరల్ సైన్స్ అనేది భాగంగా లేదు. సో ఒకసారి ఇవి చూసుకున్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది అనేది నాకు కామెంట్లలో చెప్పండి. మీకు ఇది చూసిన తర్వాత ఏమర్థం కావాలంటే చాలా సబ్జెక్టులు గ్రూప్ టూ మెయిన్స్ కి ఎస్ఐ దానికి చదువుతున్నవి పనికిరావు అనేసి అర్థమవుతుంది. పాలిటీ విషయం తీసుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తా. పాలిటీ తీసుకుంటే గ్రూప్ వన్ కి ఓకే, ప్రిలిమ్స్ కి పనికి వస్తుంది. కానీ గ్రూప్ టూ లో ప్రిలిమ్స్ లో పాలిటీ లేదు. సో మీరు గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్లియర్ చేయడంలో మీకు పాలిటీ అనే సబ్జెక్టు పెద్దగా యూజ్ కాదు, కానీ ఎస్ఐ దానికోసం చదవాల్సిందే, సేమ్ టైం కేటాయించాల్సిందే. నెక్స్ట్ జాగ్రఫీ విషయం తీసుకోండి. జాగ్రఫీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ లో మాత్రమే ఉంది, మెయిన్స్ లో లేదు. ఒకవేళ S I mains and group two mains ఒకటే దగ్గర, ఒకవేళ దగ్గర దగ్గర డేట్లలో జరిగినాయి అనుకోండి, జాగ్రఫీ అనే సబ్జెక్ట్ మీకు ఇక్కడ మెయిన్స్ లో లేదు, అప్పుడు ఏం చేస్తారు? ఎక్స్ట్రా టైం ఇచ్చి జాగ్రఫీ కూడా చదువుకోవాల్సి వస్తుంది. కరెంట్ అఫైర్స్ ఇది ఎస్ఐ కానిస్టేబుల్ లో యూజ్ అవుతుంది, గ్రూప్ టూ ప్రిలిమ్స్ లో యూజ్ అవుతుంది, కానీ మెయిన్స్ లో దీని అవసరం చాలా తక్కువ ఉంటుంది. కానీ మీరు ఎస్ఐకి దానికి కలిపి చదివితే కరెంట్ అఫైర్స్ కి కూడా స్పెసిఫిక్ గా టైం ఇవ్వాలి. నెక్స్ట్ ఎకానమీ. అసలు ఎస్ఐ కానిస్టేబుల్కి గ్రూప్స్ లాంటి స్టాండర్డ్ లో ఎకానమీ బిట్స్ అడగరు, దీనికి ఏదో ఒకటి మనం చిన్న బుక్ చదువుకుంటే సరిపోతుంది. కానీ మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్ లో చదవాలంటే ఎకానమీ కా ఖచ్చితంగా మంచి స్టాండర్డ్ లో నేర్చుకోవాల్సి వస్తుంది. అక్కడ కూడా మీరు ఎక్కువ టైం కేటాయించాల్సి వస్తుంది. ఇక జనరల్ సైన్స్ అయితే ఓన్లీ ఎస్ఐ కానిస్టేబుల్ మాత్రమే పనికి వస్తుంది, గ్రూప్స్ లో ఈ సబ్జెక్టే లేదు. అంటే జనరల్ సైన్స్ కూడా మీరు సపరేట్ గా టైం ఇవ్వాల్సి వస్తుంది. ఇవి కాకుండా మీరు సపరేట్ గా గ్రూప్ టూ మెయిన్స్ విషయానికి వస్తే ఇంకా ఏం చదవాల్సి వస్తుంది? ఎకానమీ సపరేట్ చదువుకోవాలా, జనరల్ ఎస్ఐ అనేసి గ్రూప్ వన్ మెయిన్స్ లో ఉంటుంది, ఇది సపరేట్ చదువుకోవాల్సిందే, సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుకోవాల్సిందే, ఎన్విరాన్మెంట్ చదువుకోవాల్సిందే. అంటే ఏపీ హిస్టరీ కూడా సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, అది కూడా ఇన్డెప్త్ చదువుకోవాల్సిందే. మీరు ఒకసారి చూడండి, సిలబస్ చూసిన తర్వాత మీకు ఇది సాధ్యపడే విషయంలాగా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా నాకు కామెంట్లలో చెప్పండి. మీరు ఎట్లా టైం మేనేజ్ చేయగలుగుతారు? ఎందుకంటే మీకైనా నాకైనా ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్. ఒక ఎయిట్ అవర్స్ రెస్ట్ వదిలేయండి, మిగతా ఫోర్టీన్ అవర్స్లో మీరు ఏం చేయగలుగుతారు, ఎంతవరకు చేయగలుగుతారు, ఏ సబ్జెక్ట్ని గ్రిప్ తెచ్చుకోగలుగుతారు అనేది నాకు కామెంట్లలో చెప్పండి. సో నేను ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయము, దీన్ని బేస్ చేసుకొని ప్రాక్టికల్గా నేను చెప్పాలనుకున్న విషయము, ఎవరైతే ఒక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, అది మీ ఏజ్ని దృష్టిలో ఉంచుకొని మీరు గనక ముప్పై అనే నెంబర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్లకు ఇవ్వండి. ఫస్ట్ అయితే మీ ఫ్యామిలీలో ఫినాన్షియల్ గా సెట్ అయిన తర్వాత మీకు ఎంతైతే నాలెడ్జ్ ఉందో, మీకు ఎంతైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఖచ్చితంగా మంచి పట్టు తెచ్చుకొని గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో కూడా మీరు తర్వాత సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ దాంతోపాటు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లని రెండింటిని కలిపి చదివే ప్రయత్నం అస్సలు చేయొద్దండి. Thank you.